శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు. నెల్లూరులోని మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. పై మీడియా సమావేశంలో MLAలు పాల్గొన్నారు.
కానీ ఇవాళ సోమశిల కడప జిల్లా మునక శ్రమపడి తన ఆలోచనని ఈ జిల్లా రైతాంగం కొరకు ముందుకు నడిపిస్తున్నటువంటి ముఖ్యమంత్రిగా చరిత్రలో చంద్రబాబు నాయుడు గారు నిలిచిపోతారని చెప్పి చెప్పడానికి ఇంతకన్నా పెద్ద ఉదాహరణ లేదు. మేము అన్నీ చూసుకొని ఆ యొక్క సోమశిల చర్చా వేదికలో నేను కూడా అనుకున్నాను, ముఖ్యమంత్రి గారు నన్ను మాట్లాడమంటారు, నేను స్థానిక శాసనసభ్యుడిని, ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఆయన చూసిన పనులు చెప్పి అవి మంజూరు చేయించుకుంటే చాలు, ఆయన ఒక సర్ప్రైజ్ విజిట్లో వచ్చాడు, ఎక్కువ మనం చెప్పినా కూడా ఆయన ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతామని నేను ఏవైతే ఆయన పిన్ పాయింట్ చేసి విజిట్ చేశాడో వాటిని పూర్తి చేసి నిధులు ఇవ్వండి సార్, ఇవి పూర్తి చేసుకుందాం ఈ సంవత్సరానికి, ఈ జిల్లా రైతాంగానికి, మా ప్రాంత రైతాంగానికి మేలు జరగద్దని నేనంటే ఆయన ఒక అడుగు ముందుకేశాడు. నేను కూడా ఊహించలా. ప్రజల నుంచి సలహాలు అడిగాను. ఎప్పుడైనా ఒక ముఖ్యమంత్రి ప్రజలను సలహాలు అడిగి మీ సలహాలతో నా పరిపాలన సాగుతుంది, సుపరిపాలనకి ఒక కొత్త భాష్యం చెప్తున్నానని చెప్పి చెప్పిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నాడంటే అది ఇవాల్టి తెలుగుదేశం పార్టీ అధినేత, ఎన్డీఏ కూటమి నాయకుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు. ప్రజల నుంచి సలహాలు అడిగాడు, సూచనలు అడిగాడు, మీకు ఏం కావాలి చెప్పండి అన్నాడు. నేను చెప్పంటే నేను మూడే అడిగాను, మిగతావి నేను చెప్పలేదు. అప్పటికే చెప్పాను, ఎన్నికల సందర్భంలో మీరు ఆత్మకూరుకు వచ్చేటప్పుడు చాలా చెప్పాను సార్, అవన్నీ చెప్పి సమయం వృధా చేయను, మీ వాక్యాల కోసం మీ భాష్యం కోసం మేము వెయిట్ చేస్తున్నాం, కాబట్టి మీరు చెప్పండి, వీటన్నిటిని మంజూరు ఇవ్వండి అని అడిగితే ప్రజల యొక్క సహకారం కావాలని కోరితే మా నియోజకవర్గ ప్రజలు అడిగారు, అయ్యా మాకు ఈ సోమశిలలో కేంద్ర ప్రభుత్వం గతంలోనే ఏర్పాటు చేసిన టూరిజం ప్యాకేజీని మరింత అభివృద్ధి చేయడానికి కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చారు. టూరిజం ప్యాకేజీని టూరిజం అధికారులను పంపిస్తాం, ఒక మంచి టూరిజం ప్యాకేజీని తయారు చేయండి. Forest department, tourism department, irrigation department మూడింటితో కలిపి, ఇరిగేషన్ ఎందుకంటే వరద ప్రవాహాన్ని అంచనా వేయాలి, నీటిని అంచనా వేసుకుంటూ అక్కడ టూరిజం డెవలప్మెంట్ జరగాలి. ఫారెస్ట్ అంటే ఉన్నటువంటి ప్రాంతం అంతా అటవీ ప్రాంతం, అందులో టైగర్ జోన్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఇంతకుముందు కేవలం రిజర్వ్ ఫారెస్ట్ ఉండేది, ఇప్పుడు టూరిజంలో మరి వైల్డ్ లైఫ్ శాంక్చురీ అయిపోయింది. వైల్డ్ లైఫ్ శాంక్చురీ అయినప్పుడు ఫారెస్ట్ యొక్క అనుమతులు కావాలి. అందుకని టూరిజం ప్యాకేజీలో ఫారెస్ట్, వైల్డ్ లైఫ్, అలాగే ఇరిగేషను, వీళ్ళందరినీ కలిపి 4-3 శాఖలతో సమన్వయంతో ఒక ప్రాజెక్ట్ తయారు చేయండి. ఆ ప్రాజెక్టుని సోమశిలలో మనం అమలు చేయడానికి కావాల్సినటువంటిది నీరు కొంచెం తక్కువగా ఉన్నప్పుడు సోమశిల బ్యాక్ వాటర్స్లో పడవ ప్రయాణం చేసి ఆహ్లాదమైన వాతావరణం, చుట్టూ ఉన్న కొండల మీద గ్రీనరీ వచ్చే విధంగా దానికి అక్కడక్కడా కూడా ఫారెస్టు గెస్ట్ హౌస్తో నిర్మాణం చేద్దామనేటువంటి ఒక సూచన ఆయనే ఇచ్చి వాళ్ళ ఫారెస్ట్ అధికారులను పంపించడం జరిగింది. నేను అడిగాను ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఈ జిల్లా ఫారెస్ట్ అధికారులు, ఏమయ్యా ముఖ్యమంత్రి గారు వచ్చి ఫారెస్ట్ గురించి అడిగి అలాగే టూరిజం గురించి మాట్లాడితే మీరంతా ఎక్కడికి పోయారంటే ఫారెస్ట్ అధికారులు మాత్రం ఉన్నారు, మొన్న టూరిజం అధికారులు లేరు. కలెక్టర్కి ఇప్పుడు దాని గురించి చెప్పి వాళ్ళని పోయి కలెక్టర్ని కలవమని చెప్పి పంపించారు. అంటే ఒక ఆలోచన, ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంత పరిసరాలను, పూర్వాపరాలను గమనించే ఏ ప్రాజెక్ట్ పెడితే ఇక్కడ అవసరాలు తీరుతాయి, యువతకు ఉపాధి వస్తుందని ఆలోచన చేసి టూరిజం డెవలప్ చేయండి అని చెప్పి సలహా ఇచ్చి, సూచనలు ఇచ్చి, ప్రాజెక్ట్ రిపోర్ట్ వెంటనే ప్రభుత్వానికి ఇవ్వండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మనకి నిలబడ్డారని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి అడిగినటువంటి ఎకో టూరిజం ప్రాజెక్టులు, వెటర్నరీ హాస్పిటల్, హెల్త్ కింద 30 బెడెడ్ హాస్పిటల్, వీటన్నిటితోటి అంత పెద్ద రిజర్వాయర్ ఉన్నా త్రాగునీటికి ఇబ్బందిగా ఉంది, హిల్ కాలనీకి నీళ్లు ఎక్కడం లేదు, మా దగ్గర కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, ఇవి పనిచేయట్లేదని అంటే జలజీవన్ మిషన్లో ఇవాళ ముఖ్యమంత్రి గారు కొత్త ప్రాజెక్టులు తీసుకొని హిల్ కాలనీకి కూడా మంచినీరు ఇచ్చే విధంగా ప్రాజెక్ట్ తయారు చేసి పంపండి, మంజూరు ఇస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.